తరగతిగది గంట మోగడానికి ఇంకా కొన్ని నిమిషాల సమయం ఉంది. ఆ కాస్త సమయంలోనే వాతావరణం విద్యార్థుల అల్లరితో, కేరింతలతో నిండిపోయింది. అదే సమయంలో రామ్ ఒక చిన్న తుఫానులా తరగతిగదిలోకి ప్రవేశించాడు. అతని కళ్లలో చిలిపితనం, పెదవులపై చెరగని చిరునవ్వు. అతని రాకతోనే గదిలో సందడి రెట్టింపయ్యింది. స్నేహితుల భుజం తట్టి ఆటపట్టించడం, నల్లబల్లవేద ఉపాధ్యాయులను అనుకరిస్తూ వ్యంగ్యచిత్రాలు గీసి అందర్నీ నవ్వించడం అతనికి అలవాటు. రామంటేనే అల్లరికి మారుపేరు. ఆ రోజు కూడా రామ్ తన అల్లరి పనులను కొనసాగించాడు. కాని ఈసారి అతని చిలిపిచేష్ట హద్దు దాటింది. తన తరగతిలోనే ఎంతో నెమ్మదస్తుడు, చదువులో ముందుండే శివని ఏడిపించాలని నిర్ణయించుకున్నాడు. ఎవరికీ తెలియకుండా శివ యొక్క గణితం నోటు పుస్తకాన్ని తీసి తన సంచిలో దాచేశాడు. కొద్దిసేపటికి తరువాతి పీరియడ్ గణితం అని గుర్తుకురావడంతో శివ తన పుస్తకం కోసం వెతకడం మొదలుపెట్టాడు. మొదట నెమ్మదిగా మొదలైన అతని వెతుకులాట సమయం గడిచే కొద్దీ ఆందోళనగా మారింది. అతని చేతులు వణకసాగాయి. సంచిలోని ప్రతి పుస్తకాన్ని బయటకు తీసి చూశాడు. తన బల్ల కింద, చుట్టుపక్కల అంతా వెతికాడు. అతని ముఖంలో భయం స్పష్టంగా కనిపించసాగింది. గుండె వేగంగా కొట్టుకుంటోంది. అయ్యో, ఇంకొద్దిసేపట్లో గణితం మాస్టారు వస్తారు, హోంవర్క్ అని తనలో తానే గొణుక్కుంటున్నాడు. అతని కంగారును చూసి కొందరు విద్యార్థులు నవ్వగా మరికొందరు జాలిపడ్డారు. శివ ఆశగా రామ్ దగ్గరకు వెళ్ళాడు. అతని గొంతులో వణుకు స్పష్టంగా తెలుస్తోంది. ఓరే రామ్, దయచేసి చెప్పురా, పుస్తకం నిజంగా నీ దగ్గరే ఉందా? ఇంకొక్క నిమిషంలో సార్ వచ్చేస్తారు, ప్లీజ్ రా, నన్ను కొడతారు అని బ్రతిమిలాడాడు. రామ్ మొదట ఈ దృశ్యాన్ని ఆస్వాదించారు. కాని శివ కళ్లలో నీళ్లు తిరగడం చూశాక అతని మనసులో ఏదో తెలియని అపరాధభావన మొదలయ్యింది. అయినా మొదలుపెట్టిన అల్లర్ని మధ్యలో ఆపలేక, నా దగ్గరు లేదురా అని నిర్లక్ష్యంగా చెప్పేశాడు. ఆ మాటతో శివ పూర్తిగా నిస్సహాయుడైపోయాడు. అంతలోనే గణితం ఉపాధ్యాయులు గంభీరంగా తరగతిగదిలోకి అడుగట్టారు. ఆమె చేతిలో ఉన్న సన్నని బెత్తం గదిలోని నిశ్శబ్దాన్ని మరింత పెంచింది. ఆమె గంభీరమైన స్వరంతో, అందరూ మీ హోంవర్క్ పుస్తకాలను బయటకు తీసి బల్లపై పెట్టండి అని ఆజ్ఞాపించారు. ప్రతి విద్యార్థి తమ పుస్తకాలను బయటకు తీశారు. కాని శివ మాత్రం తలదించుకుని నిలబడి ఉన్నాడు. అతని వణుకు మరింత ఎక్కువయింది. ధైర్యం కూడగట్టుకుని నెమ్మదిగా ఉపాధ్యాయుని వద్దకు నడిచాడు. సర్, నేను హోంవర్క్ చేశాను సార్, కాని నా పుస్తకం కనిపించడం లేదు అని ఏడుపుతో కూడిన స్వరంతో చెప్పాడు.
ఉపాధ్యాయురాలి కళ్ళు కోపంతో ఎర్రెక్కాయి. అబద్ధం చెబుతున్నావా? హోంవర్క్ చేయనందుకు సాకులెతుకుతున్నావా అని గద్దించారు. శివ భయంతో బిక్కచచ్చిపోయి కన్నీళ్లు ఆపుకోలేక వెక్కి వెక్కి ఎడవడం మొదలుపెట్టాడు. ఉపాధ్యాయురాలు శిక్షించడానికి బెత్తంకోసం చూస్తున్న ఆ క్షణంలో గదిలో సూదిపడినా వినపడ్డంత నిశ్శబ్దం ఆవరించింది. ఆ దృశ్యాన్ని చూడలేక రామ్ మనసు విలవిలలాడింది. తన చిన్న సరదా ఇంత పెద్ద అనర్థానికి దారితీస్తుందని అతను ఊహించలేదు. శివ పడుతున్న బాధకి, భయానికి తానే కారణమని గ్రహించాడు. తనవల్ల స్నేహితుడు దెబ్బలు తినబోతున్నాడన్న ఆలోచన అతన్ని నిలబడినీయలేదు. ఇక మౌనంగా ఉండలేక ధైర్యం కూడగట్టుకుని లేచి నిలబడ్డాడు. నేలచూపులు చూస్తూ గొంతు పెగలక, సర్, శివ పుస్తకం అది తన డెస్క్ కింద పడిపోయింది మేడం అని నెమ్మదిగా అన్నాడు. నిజానికి అతను చెప్పిన వెంటనే పుస్తకాన్ని తన సంచిలోంచి తీసి శివ డెస్క్ కిందకు జారవిడిచాడు. ఉపాధ్యాయురాలు డెస్క్ కింద ఉన్న పుస్తకాన్ని తీసుకుని హోంవర్క్ చూశారు. అందులో అక్షరాలు అందంగా, లెక్కలన్నీ సరిగ్గా చేసి ఉన్నాయి. ఆమె ముఖంలో కోపం మాయమై ప్రశంస కనిపించింది. చాలా బాగా చేశావు శివా, కంగ్రాట్స్ అని మెచ్చుకున్నారు. శివ ఊపిరి పీల్చుకున్నాడు. అతని ముఖంలో భయం స్థానంలో ఆనందం వెల్లివిరిసింది. అతను కృతజ్ఞతతో రామ్ వైపు తిరిగి, thanks రా రామ్, నువ్వే నా పుస్తకాన్ని కనిపెట్టావు, నన్ను కాపాడావు అని ఎంతో అమాయకంగా అన్నాడు. ఆ మాటలు రామ్ గుండెలో బాణంలా గుచ్చుకున్నాయి. అతను తలదించుకుని కన్నీళ్లతో శివ దగ్గరకు వచ్చాడు. నన్ను క్షమించురా శివా, పుస్తకం దాచింది నేనే. సరదాగా నిన్ను ఏడ్పిద్దామనుకున్నాను. కాని కాని నువ్వు అంతలా భయపడతావని, నీ కళ్లలో నీళ్లు చూస్తానని నేను ఊహించలేదు. నాది చాలా పెద్ద తప్పు అని పశ్చాత్తాపంతో చెప్పాడు. ఈ హృద్యమైన దృశ్యాన్ని చూసిన తరగతిలోని విద్యార్థులందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. శివ ఒక్క క్షణం ఆశ్చర్యపోయినా వెంటనే రామ్ నిజాయితీని అర్థం చేసుకుని అతన్ని ఆప్యాయంగా హత్తుకున్నాడు. ఆ కౌగిలిలో వారిద్దరి మధ్య ఉన్న అపార్థం కరిగిపోయి నిజమైన స్నేహం వెల్లివిరిసింది. ఆ రోజు రామ్ అల్లరిచేయడం మాత్రమే కాదు, క్షమించడం మరియు క్షమించబడడంలోని గొప్పతనాన్ని కూడా నేర్చుకున్నాడు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.